ఫ్రెండ్స్, మీరు ఏ డౌట్లు ఉన్నా నాకు కామెంట్ చేయండి. కామెంట్ ఎందుకు చేయమంటున్నానంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కరైనా కామెంట్ చేస్తే బాగుండు అని అనుకునేదాన్ని ఫ్రెండ్స్, ఎదురు చూసేదాన్ని అండి. నాకు మీ కామెంట్లు అనేది అంత ఇంపార్టెంట్. రిప్లై ఇవ్వటం లేటు కావచ్చు, రిప్లై ఇవ్వటం మాత్రం పక్కా అండి. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో మీకు forty three chest size blouse అనేది చూపిస్తానండి. నడుము సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ అండి. ఈ ఈ కొలతలు అనేవి రామసుబ్బారెడ్డి ఈ పేరండి, మన సబ్స్క్రైబర్ది. ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అడుగుతా ఉందండి. ఇన్ని రోజులకైతే నాకు ఈ సైజ్ బ్లౌజ్ వచ్చింది. ఆ సిస్టర్ కోసం అయితే నేను ఈ రోజు వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో ట్విస్ట్ ఏంటిదంటే ఫార్టీ త్రీ కదండి చెస్ట్ సైజు. నేను అసలు ఆ చెస్ట్ కొలతే కొలవనండి. అలాగే కొత్త బ్లౌజ్ వాడేది లేదండి, కొత్త బ్లౌజ్ వాడనండి. ఆ సిస్టర్ అయితే కొలతలు మెసేజ్ చేసిందండి. నాకు ఇప్పుడు కుట్టడానికి వచ్చిందండి బ్లౌజ్. కొలత బ్లౌజ్ ఇచ్చారు, కానీ నేను కొలత బ్లౌజ్ అనేది యూజ్ చేయట్లా. ఎందుకంటే కొలత బ్లౌజ్ తో చెప్పాను అనుకోండి, మనకి టేప్ కొలతలు అనేవి రావు కదా. ఆ సిస్టర్ కి అర్థం అవ్వాలి కదండి. అలాగే మీరు కూడా నేర్చుకోవాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొలతలు, ఆ సిస్టర్ చెప్పిన కొలతలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు బ్లౌజ్ పొడుగు వచ్చి పదహారు ఇంచులు పెట్టారండి సిస్టరు. తర్వాత నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు పెట్టారండి. చంక లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు, హ్యాండ్ పొడుగు ఏడు ఇంచులు, హ్యాండ్ లూజు పదిహేను ఇంచులు. ఇక్కడ బ్లౌజ్ పొడుగు పదహారు ఇంచులు పెట్టారు కానీ వెనక గల్ల వెనక నెక్ అనేది ఎంత డీప్ పెట్టా పెట్టాలో సిస్టర్ అయితే మెసేజ్ చేయలేదండి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా మెసేజ్ చేయలేదు. ఇప్పుడు నేను ఈ కొలతలతోటి బ్యాక్ నెక్ ఎంత పెడతాను, అలాగే ఫ్రంట్ నెక్ ఎంత పెడతాను, అసలు ఈ కొలతలు పెట్టి నేను బ్లౌజ్ అనేది ఎలా కట్ చేస్తాను. ఎందుకంటే కొలత బ్లౌజ్ యూజ్ చేయట్లా, ఓన్లీ ఈ కొలతలతోటే. మళ్ళీ ఫార్టీ త్రీ అండి చెస్ట్ సైజు ఫార్టీ త్రీ. ఈ ఫార్టీ త్రీ అనేది నేను ఎక్కడ కూడా మార్క్ చేయనండి, మీరు చూడొచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ కొలతలు కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అక్క, ఈ సైజుకి ఎంత నాట్లు వేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అని మీరు కామెంట్ చేస్తే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. స్టిచ్చింగ్ లో కూడా కొత్త బ్లౌజ్ ఉంటుంది ఫ్రెండ్స్ అండి. స్టిచ్చింగ్ లో కూడా కొత్త బ్లౌజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఈ కొలతల ప్రకారంగానే సైడ్ జాయింట్ తో సహా మీకు నేను కుట్టి చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇటు చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు పదహారు ఇంచులు అయినప్పటికీ ఆ సిస్టర్ వచ్చేసి లావు ఉంటారంట కానీ హైట్ ఉంటారంట అండి.
అప్పుడు మనం ఏం చేయాలా, ఇక్కడ పదహారు ఇంచులు పెట్టినప్పుడు మనం నార్మల్ గా అయితే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే పదహారు ఇంచులే మార్క్ చేస్తున్నా, ఎందుకంటే కుట్టేసరికి పదిహేనున్నర ఇంచులు వచ్చిందండి. పదహారు ఇంచులు మార్క్ చేస్తే కుట్టేసరికి పదిహేనున్నర ఇంచులు వచ్చింది. ఒక్కటి గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, పదహారు ఇంచులు అనేది బాగా లావు హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పెడితే సరిపోతుంది. కానీ హైట్ తక్కువ ఉండి పదహారు ఇంచులు సైజు పెట్టుకుంటే, అంటే పదహారు అంటే హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పదహారున్నర పదహారున్నర ఇంచులు పెట్టుకున్నట్లయితే ఈ నడుము భాగం అనేది అంతా ఇట్లా ముడతలు ముడతలు పడిపోయిద్దండి హైట్ తక్కువ ఉంది. అలా కాకుండా పదహారు ఇంచులు పెట్టుకున్నట్లయితే కుట్టేసరికి పదిహేనున్నర వచ్చింది. అలాగే నడుము లూజు ముప్పై ఎనిమిది ఇంచులు అంటే ముప్పై ఎనిమిది ఇంచుల నుంచి మనం నాలుగో భాగం తీసుకోవాలండి. నాలుగో భాగం వచ్చేసి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర నాలుగో భాగం అండి. దీనికి ప్లస్ మూడు ఇంచులు ఖర్చులు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే చంక లూజు వచ్చి పద్దెనిమిది ఇంచులు. ఈ పద్దెనిమిది ఇంచుల్లో రెండవ భాగం రెండవ భాగం వచ్చి తొమ్మిది ఇంచులు అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ సిస్టర్ కి చంక లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులే వచ్చింది, కానీ నడుము లూజు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే చంక లూజే తక్కువ ఉందండి, నడుము లూజు ఎక్కువ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా నడుముకైనా చంకకైనా నడుముకైనా చంకకైనా హాఫ్ ఇంచు వన్ ఇంచే తేడా ఉండిద్దండి, అంతకు మించిన తేడా అయితే ఏమి రాదు. అలాగే ఈ చెస్ట్ లూజ్ కూడా ఈ రెండు కొలతల మధ్యలో వెళ్ళిపోతుంది. ప్రత్యేకంగా చెస్ట్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే హ్యాండ్ పొడవు ఏడించులు, హ్యాండ్ లూజ్ వచ్చి పదిహేను ఇంచులు, పదిహేను ఇంచుల రెండో భాగం ఏడున్నర ఇంచులు. మనము డబుల్ ఫోల్డింగ్ హ్యాండ్ సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు ఏడున్నర ఇంచులు పెట్టుకుంటే పదిహేను ఇంచులు ఈ చుట్టూ తిరుగుడు వచ్చేసిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కొలతలు అయితే ఒకసారి నీట్ గా నోట్ చేసుకోండి. అలాగే వీడియో ప్లే అయ్యేటప్పుడు కొలతలు కూడా పైన స్క్రోల్ అవుతాయండి, అలా కూడా మీరు రాసుకోవచ్చు. కాకపోతే మీకు ఓన్లీ స్క్రోల్ అయితే అర్థం కాదు కదండి, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తేనే అర్థం అవుతాయి. నేను ఇలా మాట్లాడి చెప్తున్నాను కదండి, ముందు వీడియోలో చేస్తాను ఎక్కువ మాట్లాడే అర్థాన్ని మెసేజ్ పెట్టారండి. నేనేం ఎక్కువ మాట్లాడాను ఫ్రెండ్స్. మేము చదువుకునేటప్పుడు అన్ని సబ్జెక్టులో మార్కులు ఎక్కువ వచ్చాయండి. నేను సెవెంత్ క్లాస్ వరకే చదువుకున్నాను, కానీ మ్యాథ్స్ లో మార్కులు వచ్చాయి కాదు. ఎందుకంటే ఆ సార్ ఏం చేసేవాడంటే బోర్డు మీద లైన్ గా రాసుకుంటూ వెళ్ళిపోయి వెళ్ళిపోయేవాడండి, మీరు చదువుకోండి అని. ఇప్పుడు నేను ఇవి కూడా నేను కూడా రాసి మీరు కూడా ఇవి చూసుకొని సిస్టర్ కట్ చేసుకోండి అని మీకు ఎలా అర్థమైంది చెప్పండి ఫ్రెండ్స్. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అర్థమైంది. నేను ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఎక్కువ మాట్లాడే అర్థాన్ని పెట్టిందండి. నేను ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఎక్కువ మాట్లాడే అర్థాన్ని పెట్టిందండి. నాకైతే నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు పదహారు ఇంచులు పెడుతున్నానండి.
నడుము లూజు నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచులు, మూడించులు ఎక్స్ట్రా నడుము డాట్లకి ఖర్చులకి మూడించులు ఎక్స్ట్రా. ఇక్కడ పదహారు ఇంచులు బ్లౌజ్ పొడుగుంటే ఇక్కడ కంపల్సరీ తొమ్మిదిన్నర ఇంచులు చంక పొడుగు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఆర్మ్ లూజ్ చెప్పట్లేదు, నేను చంక పొడుగు చెప్తున్నాను. నా కటింగ్ లో డిఫరెన్స్ ఇదేనండి, మీరు గమనించగలరు. ఒకవేళ ఇక్కడ బ్లౌజ్ పొడుగుకి ఈ చంక పొడుగు డైరెక్ట్ ఎలా పెడుతున్నారు అక్క అంటే టైలరింగ్ క్లాస్ వన్ వీడియో ఉందండి, కంపల్సరీ కొత్తగా చూసేవాళ్ళు ఛానల్లోకి వెళ్ళిపోయి ఆ వీడియో కూడా చూసేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ కొలతలన్నీ పెన్ బుక్ పెట్టుకొని రాసేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా తొమ్మిదిన్నర పెట్టాను. ఇప్పుడు షోల్డర్ అండి రెండు ముప్పై ఇంచులు దాకా పెడుతున్నానండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. ఒకవేళ ఇప్పుడు రెండు ముప్పై ఇంచులు పెట్టాను కదండి, మనకి షోల్డర్లు జారే ప్రాబ్లం లేకపోతే ఈ రెండు ముప్పై ఇంచులు అనమాట. ఒకవేళ షోల్డర్లు జారుతున్నాయి అనుకోండి, ఇలా రెండున్నర పెట్టేసుకోండి సరిపోతుంది, ఏం కాదు, గల్లా ఏం చిన్నగా కాదండి. ఇలా రెండున్నర పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే రెండు ముప్పై ఇంచులు అయితే పెడుతున్నాను. అలాగే ఇక్కడ షోల్డర్ వచ్చి మూడున్నర ఇంచులు పెట్టేసేయండి. మూడున్నర ఇంచులు పెడితే మనం కుట్టేసరికి మూడు ఇంచులు షోల్డర్ అనేది వచ్చిద్దండి. ఇప్పుడు ఈ మార్కులన్నీ నీట్గా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మీకు ఏమన్నా అర్థం కాకపోయినా, మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా నాకు కమెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. ఇదిగోండి చంక ఇట్లా స్క్వేర్ షేప్ గీసేసుకొని చంకలోతు ఒకటి పావు ఇంచులు చంక రౌండ్ దగ్గర ఒకటి పావు ఇంచులు మార్క్ చేసుకొని ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఇలా మార్క్ వేసేసుకోండి. ఇప్పుడు నాకు ఆ సిస్టర్ వచ్చి నెక్ డీప్ అని చెప్పలేదు. ఇప్పుడు పదహారు ఇంచుల బ్లౌజ్ కనుక నేను నెక్ డీప్ వచ్చి, నెక్ డీప్ మన చాయిస్ అండి, మన ఇష్టం. నెక్ తక్కువ కావాలంటే తక్కువే పెట్టుకోవచ్చు, మీడియం కావాలంటే మీడియమే పెట్టుకోవచ్చు, ఎక్కువ నెక్ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. కానీ పదకొండు ఇంచులకి నెక్ దాటండి, ఓవర్ డీప్ అయిపోతుంది. నేను ఇక్కడ వచ్చి పదిన్నర ఇంచులు పెడుతున్నానండి. ఇంకా ఆ సిస్టర్ ఇష్టం, నెక్ డీప్ వచ్చి ఎంత పెట్టుకోవాలో ఆ సిస్టర్ ఇష్టం. అదేందక్క ఇది కుట్టాలన్న బ్లౌజ్ అని చెప్పారు కదా, మీ ఇష్ట ప్రకారం కొలతలు పెడుతున్నారని అడుగుతారా? ఈ కస్టమర్ కూడా ఈ కొలతలే వేసుకుంటదండి. మళ్ళా నేను మనిషిని చూసి బ్లౌజ్ అనేది వాళ్ళకి సెట్ అయ్యేటట్టు కుడతాను కాబట్టి నన్ను ఏమనరండి, అలా కుట్టినా కూడా వేసుకుంటారు, సెట్ అయ్యేటట్టే కుడతానండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు నెక్ డీప్ వచ్చి పదిన్నర ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా సేమ్ రెండు ముప్పావు ఇంచులకి మార్క్ చేస్తున్నా. ఇటువైపు కూడా ఒక డబ్బాలాగా నెక్కు గీసుకోండి. గీసుకొని జస్ట్ హాఫ్ ఇంచు లోపలికి రౌండ్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకి ఈ రౌండ్ తీస్తే సరిపోదు. వీళ్ళకి అంటే ఈ సైజు బ్లౌజ్ వాళ్ళకి ఈ రౌండ్ తీస్తే సరిపోదు. అలాంటప్పుడు ఇక్కడ మూడు ఇంచులకు పెట్టి మార్కు చేయొద్దండి, మీకు మొత్తం కనపడినట్లు అవుతుంది. అలా కాకుండా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రౌండ్ దగ్గర నుంచి వన్ ఇంచు, అలాగే ఇటు నుంచి వన్ ఇంచు చూడండి ఫ్రెండ్స్, ఇటు నుంచి వన్ ఇంచు, ఇటు నుంచి వన్ ఇంచు. ఇప్పుడు ఈ నెక్ అనేది స్ట్రైట్ గా రాని లైన్ ఈ బయటికి రానిచ్చి ఈ వన్ ఇంచు మీదకి ఇలా రానిచ్చేయండి. అంటే మళ్ళీ ఇక్కడ నేను బయటికి తీసాను కదా, నేను ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసానో మీకు అర్థం కాకపోవచ్చు, అందుకని నేను ఈ మార్కులు వేసి చూపిస్తున్నా. ఇక్కడ నుంచి వన్ ఇంచుకి మార్క్ చేసుకోండి. ఈ స్క్వేర్ షేప్ ఉంటది కదా, ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు మార్క్ చేసుకోండి. ఇది ఇలా లైన్ ఇలా రానిచ్చినాక ఇట్లా బయటకు తీసుకున్న తర్వాత ఎక్కడికి వచ్చేలేక ఈ మార్కు మీదుగా ఈ మార్కు మీదుగా ఇలా లోపలికి వచ్చేయాలి. పర్ఫెక్ట్ రౌండ్ వస్తుందండి. ఇప్పుడు నడుము అయితే మనం ఏం కొలుచుకోవాల్సిన అవసరం లేదు, ఎగ్జాక్ట్ గా కొలత పెట్టాం కాబట్టి. ఇప్పుడు మనం కొలుచుకోవాల్సింది చంక. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక లూజు పద్దెనిమిది ఇంచులు, పద్దెనిమిది ఇంచుల్లో రెండో భాగం తొమ్మిది ఇంచులు అండి. ఇక్కడ కొలతకి పావించి వదిలేసేయాలండి, షోల్డర్ మీద వదిలేసి తొమ్మిది ఇంచులు కొలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి పర్ఫెక్ట్ కొలతలండి. మీరు ఈ కొలతలు పాటిస్తే మీరు పర్ఫెక్ట్ గా బ్లౌజ్ కుట్టుకోగలుగుతారు. ఇదిగోండి తొమ్మిది ఇంచులు ఇక్కడికి వచ్చింది. మనం తొమ్మిది ఇంచులు చంకున్నప్పుడు మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలండి కంపల్సరీ. ఇదిగోండి సాధారణంగా అయితే చంక లూజుకి రెండు ఇంచులు మార్క్ చేస్తే ఖర్చులకు సరిపోయిద్దండి. ఇంకొక ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడం వల్ల మనకు చెస్ట్ లూజ్ కూడా ఇక్కడే యాడ్ అయిపోద్ది. ప్రత్యేకంగా ఫార్టీ త్రీ చెస్ట్ కోసం మనం ఎక్స్ట్రా కొలతలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి ఎక్స్ట్రా మూడు ఇంచులు ఇక్కడికి జరిగింది కదా, ఇది క్రాస్ గా ఈ లైన్ లో తీసేసుకోండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నీట్ గా కటింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఇలా చక్కగా చేసిన మార్కింగ్ మీద కటింగ్ చేసుకున్నా అండి. ఫ్రెండ్స్ మీరు ఏ డౌట్లు ఉన్నా నాకు కామెంట్ చేయండి. కామెంట్ ఎందుకు చేయమంటున్నానంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కరైనా కామెంట్ చేస్తే బాగుండు అని అనుకునేదాన్ని ఫ్రెండ్స్, ఎదురు చూసేదాన్ని అండి. నాకు మీ కామెంట్లు అనేది అంత ఇంపార్టెంట్. మీరు పెట్టే ప్రతి కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తా అండి. రిప్లై ఇవ్వటం లేటు కావచ్చు, రిప్లై ఇవ్వటం మాత్రం పక్కా అండి.
Something, Gabbar Singh, Gabbar Singh. It's a brand new song to
చూసారా ఫ్రెండ్స్, వెనక భాగం ఎంత పర్ఫెక్ట్ గా వచ్చేసిందండి. ఇదే కొలత ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇంతే బాగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఇంకా బాగా కట్ చేసుకుంటారండి, చాలా తొందరగా కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ భాగం పక్కకు పెట్టేసి ముందు చేతులు తీసుకుందామండి. అంటే పెద్ద సైజులో కదా, ఒకవేళ ముందే ఎంత భాగం ముందు భాగం తీసేసినట్లయితే చెయ్యి పొడవు వెళ్ళకపోతే ఇబ్బంది అండి. చేతులు తీసుకున్నాం అనుకోండి, ముందు భాగానికి ఏమన్నా అతుకులు పడినా కూడా ఈజీగా వేసుకోవచ్చు. అడ్జస్ట్ కరెక్ట్ గా కట్ చేసుకొని, సిస్టర్ నాకేం చెప్పారంటే ఏడించులు చెప్పారు. ఇదిగోండి హ్యాండ్ పొడవు ఏడించులు. ఇదిగోండి ఎగ్జాక్ట్ ఏడించులు కొలత పెట్టేస్తున్నాను. ఒక ముప్పావు ఇంచులు ఎక్కువ పెడుతున్నానండి. ఎందుకు ముప్పావు ఇంచులు ఎక్కువ పెడుతున్నా అంటే మనకి ఇక్కడ చంక జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుందండి. ఇక్కడ హెమ్మింగ్, హెమ్మింగ్ అంటే ఈ క్లాత్ ఏం మలవనండి, మెయిన్ క్లాత్ మలుస్తా. ఆ హెమ్మింగ్ కుట్టు కోసమైనా ఒక పావించు కావాలి కదా, అందుకని పావించు ఎక్స్ట్రా, మొత్తం ముప్పావు ఇంచులు ఎక్కువ తీసుకున్నానండి. ఇటువైపు కూడా సేమ్ ఏడించులకి ఒక మార్కింగ్, ముప్పావు ఇంచులకి ఒక మార్కింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇటు ఎంత అయితే పెట్టుకున్నారో ఇటు కూడా అంతే పెట్టుకోండి. ఈ బ్లౌజ్ కి ఖచ్చితంగా సంక జాయింట్లు పడతాయండి. ఆ జాయింట్లు అనేది కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు ఇక్కడి నుంచి సేమ్ అటు ఇటు సేమ్ పెట్టుకున్నాం కదండి, మూడు ఇంచులకి చంక డౌన్ తీసేయాలి. ఇదిగోండి హ్యాండ్ ఎంత సింపుల్ కట్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్ ఒక హ్యాండ్కే చాలా మార్కులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అక్క మరి ఇట్లా షేప్ అనేది తీస్తారు కదా హ్యాండ్స్ కని అడుగుతారా? మన స్టార్టింగ్ లో అయితే హ్యాండ్ ఇంతే తీసేవాళ్ళండి. ఇట్లా షేపులు తీసేది ఇదంతా ఇప్పుడు వచ్చిన కొలతలో. నేను ఫస్ట్ నుంచి ఇదే కొలత పెడుతున్నానండి. ఎవరు కూడా ఇంత ప్రాబ్లం చెప్పిన వాళ్ళు లేరు ఈ కొలత పెట్టినందువలన. నా కొడుకు అయితే <laughs> వీడియో తీయట్లేదండి, అటు ఇటు తిరుగుతా ఉన్నాడు కెమెరా కట్టడం. ఈ కొలత పెట్టుకోండి, మీకు చంక దగ్గర ముడతలు అలాంటివి కూడా ఏం రావు ఫ్రెండ్స్. మీకు పర్ఫెక్ట్ గా సింపుల్ కటింగ్ అండి హ్యాండ్ కటింగ్ ఇది. ఒక్కసారే మీకు చంకలోతు కూడా చూపిస్తాను. హ్యాండ్ హైట్ మీద టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకొని ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఈ టక్స్ ఇచ్చిన కాడి నుంచి వన్ ఇంచ్కి మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ లోతుతోటి క్రాస్ అనేది తీసుకోండి. నేను ఇక్కడ వరకు తీస్తున్నాను చూడండి, పెద్ద గ్యాప్ ఏంది ఇట్లా, ఎందుకంటే మనకి ఇక్కడ కంపల్సరీ అతుకు అనేది పడుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచ్ మనం క్రాస్ తీసేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ముందు భాగం కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు భాగం కటింగ్ చేసుకుందాం అండి. ముందు భాగం కట్ చేసుకోవడానికి ఆది బ్లౌజ్ కావాలా ఫ్రెండ్స్? అస్సలే అవసరం లేదండి. వెనక భాగం అనేది పర్ఫెక్ట్ కటింగ్ చేసామంటే దీని ద్వారా ముందు భాగం కూడా అంతే పర్ఫెక్ట్ గా కటింగ్ చేసుకోవచ్చు. అది ఎలానో మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. ఈ చంక భాగం అనేది ఈ ఓపెన్ వైప్స్ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఉండటం వలన మనకు పర్ఫెక్ట్ క్రాస్ వచ్చిందండి బ్లౌజ్. ఇప్పుడు ఈ చివరి చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత మలుస్తున్నానంటే రెండున్నర ఇంచులు మలుస్తున్నానండి. అయితే ఇక్కడ కూడా ఒక సిస్టర్ ఏం అడిగారంటే, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మీరు ప్రతి బ్లౌజ్ కి రెండు పావించులు మలుచుకోమని చెప్తున్నారు కదా, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి రెండు పావించులు మలిస్తే ఎలా సరిపోతుంది అక్క అని అడుగుతున్నారండి. రెండు పావించులు కాదు సిస్టర్, రెండున్నర ఇంచులు మలవాలి ఈ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి. వీళ్ళకి ఈ గ్యాప్ పెరిగిద్దండి, మీరు ఇది గమనించుకోవాలి. ఇక్కడ చూడండి, రెండున్నర ఇంచులకి ఫోల్డింగ్ చేసిన, ఇది రెండున్నర ఇంచులకి చేశానా లేదా మీకు కొలిచి చూపిస్తాను నేను. చూడండి, దా దగ్గరికి రా. కరెక్ట్గా రెండున్నర ఇంచులకి ఫోల్డింగ్ చేశా. నా దగ్గర ఎలాంటి కొలత బ్లౌజ్ లేదండి. ఇప్పుడు ఓన్లీ వెనక భాగంతో నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సేమ్ రెండున్నర ఇంచులు మలుచుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఇక్కడ వరకు మార్కింగ్ చేశాను. వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదండి, మొత్తం చూడటానికే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు పక్కా కొలతలు అనేవి అర్థమవుతాయి. మీరు కూడా ఇంతే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, స్ట్రైట్ లైన్ వేసుకుందామండి. ఒక స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఈ సిస్టర్ నాకు ఫ్రంట్ నెక్ కూడా మెజర్మెంట్ పెట్టలేదండి. మరి ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనేం చెప్తున్నానంటే ఇలా స్ట్రైట్ లైన్ వేసుకున్నాక ఈ ఈ షోల్డర్ అనేది అంటే ఈ ముందు నెక్ అనేది ఐదు ఇంచుల నుంచి ఏడు ఇంచుల వరకే పెట్టుకోండి. ఏడు ఇంచుల కంటే ఎక్కువ పెట్టుకుంటే నెక్ డీప్ అయిపోతుంది అని చెప్తున్నా. ఇప్పుడు ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఏడించులు తీసుకోవచ్చండి. కాకపోతే ఆ సిస్టర్ నాకేం చెప్పారంటే, నాకు భుజాలు పడిపోతున్నాయి అక్క, నాకు భుజాలు అనేది సెట్ కావట్లేదు అని చెప్పిందండి. అలాగే ఫ్రంట్ భాగాల్లో చెస్ట్ ఎక్కువైనప్పుడు కూడా లూజ్ వస్తుందంటండి చంకల దగ్గర. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ అయితే ఆరు ఇంచులకు మార్క్ తీసుకుంటున్నానండి. సేమ్ వెనక భాగం రెండు ముప్పావు ఇంచులు ఎలా మార్కింగ్ చేసామో ఈ ముందు కూడా రెండు ముప్పావు ఇంచులు అలాగే మార్కింగ్ చేయాలి. చేసి ముందు కూడా ముందు కూడా స్క్వేర్ నెక్ ఇదిగోండి ఇలా తీసుకొని ఇప్పుడు వెనక భాగంతో మనకు పని అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా ఈ డాట్లు అన్ని నీట్గా కలిపేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ చంక రౌండ్ కూడా ఒకసారి తీసేస్తున్నాను. పెద్ద బ్లౌజ్ అయినప్పటికీ చంక రౌండ్ కూడా పెద్దగా ఏం పోవట్లేదండి. ఎందుకంటే ఈ చంక రౌండ్ ఎక్కువ పోయిద్దా లేదా మనకి ఈ రౌండే చెప్పేసిద్దండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉంది రౌండ్. పెద్దగా చంక రౌండ్ అంటే చంక లోతు పెద్దగా ఏమి పోదు, ఒక పావించే లోపలికి వెళ్ళిపోయింది. ఈ సైడ్ కూడా సరిపోతుందండి. ఇప్పుడు ముందు నెక్కు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఈ ముందు నెక్కు కూడా నేను ఒక హాఫ్ ఇంచే లోపలికి తీసుకుంటున్నానండి. మనకి ముందు నెక్కు రౌండ్ గా పర్ఫెక్ట్ గా రావాలంటే ఇక్కడ ఫ్లాట్ గా తీసుకోండి. అలాగే ఇదంతా ఫ్లాట్ గా రానివ్వండి. ఇక్కడికి వచ్చేలేకి ఈ మార్క్ మీద మాత్రమే రౌండ్ తిప్పండి. ఇలా తీసినట్లయితే మీకు రౌండ్ పర్ఫెక్ట్ గా వస్తది. ఇలా క్రాసుల్లో తీయొద్దు. ఇలా క్రాసుల్లో తీసారంటే చంక వైపు బ్లౌజ్ అనేది పెక్కపోయినట్లు అవుతుంది. అలాగని ఇలా కూడా తీయొద్దు, వి షేప్ వస్తుంది. పర్ఫెక్ట్ ముందు నెక్కు ఇలానే తీయాలి. ఇలా తీసినట్లయితే మనకు పర్ఫెక్ట్ వచ్చిద్దండి. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ కి ముందు నెక్ అనేది ఆరు ఇంచులు పెట్టుకుంటే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఒకవేళ మాకు నెక్ మీదకి అవుతుంది అక్క, మాకు నచ్చదక్క అంటే అది మీ చాయిస్. ఆరున్నర పెట్టుకోండి, ఏడున్నర పెట్టు ఏడు పెట్టుకోండి. ఇంకా ఏడున్నర ఎనిమిది అయితే కంపల్సరీ భుజాలు అనేది జారుతాయండి. అది మీ ఇష్టం, పెట్టుకునే పెట్టుకునేది వేసుకునేది మీరు కాబట్టి మీ ఇష్ట ప్రకారం నెక్ సైజు అనేది పెట్టుకోండి. నన్ను అడిగితే మాత్రం ఐదు ఇంచుల నుంచి ఏడు ఇంచులే ముందు నెక్ అనేది మెయింటెనెన్స్ చేయండి, మీకు పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు ఆరు ఇంచులకి మార్క్ తీసుకొని ముందు నెక్ అనేది గీసేసాను. ఇప్పుడు ఏడ చూడండి ఫ్రెండ్స్, ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకుంటున్నానండి. ఈ ఒకటిన్నర ఇంచులు ఎందుకోసం అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా నెక్కు చుట్టూ వెళ్ళిపోతుందండి. ఇక్కడ వేసే డాటు ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుందండి. ఇక్కడ మనం షేప్ బెల్ట్ క్రాస్ తిప్పే కాడ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. ఈ మూడు హాఫ్ ఇంచులు కలిపితే ఒకటిన్నర ఇంచులు డైరెక్ట్ నేను ఇక్కడ మార్క్ చేశాను. ఇప్పుడు ఈ క్రాస్ కి కొలత బ్లౌజ్ ఉంది అనుకోండి, ఉక్సులు పట్టి ఇలా పెట్టి కొలుస్తాము. ఒక్కసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కొలత బ్లౌజ్ ఉందనుకోండి, ఈ మార్క్ దగ్గర నుంచి ఇలా ఈ ఉక్సులు పట్టి అనేది ఇలా పెట్టి ఈ షేప్ బెల్ట్ వరకు ఇలా పైకి అనేది మార్క్ చేసుకుంటాను. కానీ ఇప్పుడు నా దగ్గర కొలత బ్లౌజ్ లేదు. లేనప్పుడు నేను ఏం చేస్తానంటే హెవీ చెస్ట్ బ్లౌజ్ కాబట్టి కంపల్సరీ ఇక్కడ నుంచి కింద నుంచి ఫ్రెండ్స్, ఈ కింద నుంచి నేను రెండు ఇంచులు తీసుకుంటానండి. రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుందా అక్క అంటారా? సరిపోయిద్దండి. ఈ రెండు ఇంచుల నుంచి ఇలా క్రాస్ తిప్పేసుకోండి. ఈ క్రాస్ కాడ సేమ్ ఫ్రెండ్స్, ఐదు అందాజు కొద్ది తీసుకునే క్రాసేనండి. ఇలా పైకి తీసుకోమాకండి, ఈ మార్క్ దగ్గర నుంచి కిందకి డౌన్ గా తీసుకుంటా ఈ లైన్ లో కలిపేయడానికే ట్రై చేయండి. ఇక్కడ ఇంకా మీకు ఏమన్నా అర్థం కాకపోతే నన్ను అడగండి ఫ్రెండ్స్, నేను చెప్తానండి. ముందు పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయిందండి, కట్ చేసుకుందాం. ముందు భాగం కూడా కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు షేప్ పట్టీలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ కటింగ్ లో ప్రతి పాయింట్ ఇంపార్టెంటేనండి, ఎందుకంటే మన దగ్గర కొలత బ్లౌజ్ లేదు, ఏ కొలత ఎంత పెట్టుకోవాలి మనకి పంపించిన కొలతల మీద ఆధారపడి ఉందండి. ఒకటి పావించులు వెడల్పుతోటి షేప్ బెల్ట్, ఇది నడుము బెల్ట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు మిగిలిన క్లాత్ లో ఒక షేప్ బెల్టే వెళ్ళేటట్టుందండి. ఇంకా ఎక్స్ట్రా వేరే క్లాత్ అనేది నేను అడ్జస్ట్ చేస్తాను స్టిచ్చింగ్ లో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సిస్టర్ కి మన దగ్గర కొలత లేదు, షేప్ బెల్ట్ కూడా కొలత లేదు. కానీ షేప్ షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి? ఇదిగోండి, ముందు భాగం తీసుకోండి. ముందు భాగం తీసుకొని ఇది ఈ చివరి దాకా కొలిసేయండి. పద్నాలుగు ఇంచులు వచ్చిందండి. పద్నాలుగు ఇంచులు అంటే ఇక్కడ మనం డాట్లోకి రెండు ఇంచులు వెళ్ళిపోద్ది. అప్పుడు పన్నెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్దండి. కానీ ఒక ఇంచు ఎక్కువే పెట్టుకుందాం, ఎందుకంటే కుట్టిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చండి. దీనివల్ల మనకి ఇబ్బంది ఏమి లేదు. పద్నాలుగు ఇంచులు ఉంది కదా, ఒక ఇంచు తగ్గించేద్దాం, తగ్గించి పదమూడు ఇంచులు పెట్టుకుందాం. ఇప్పుడు హైట్ వచ్చి మూడున్నర ఇంచులు పెట్టుకుందాం అండి. ఇది పెద్ద బ్లౌజ్ కదా, మూడున్నర ఇంచులు కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే కుట్టేసరికి మూడు ఇంచులే వస్తుంది. ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకుందాం. మూడు ఇంచులు పెట్టుకుంటే కుట్టేసరికి రెండున్నర వచ్చింది, ఇటు స్టిచ్చింగ్ అయిపోయేసరికి మూడు ఇంచులు వచ్చింది, ఇటు రెండున్నర ఇంచులు వచ్చిందండి. మనం మార్క్ చేసేటప్పుడు మాత్రం ఇటు మూడున్నర ఇటు మూడు ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ లైన్ వరకు ఇలా క్రాస్గా ఇక్కడ కొంచెం అతుకు పడిద్దండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేస్తాను. ఇక్కడ ఏడు పడిద్దండి అతుకు, అది స్టిచ్చింగ్లో అయినా పోతుంది, లేదంటే కొంచెం అతుకు పడేటట్టున్నా కూడా నేను వేసేస్తాను. ఒక్క షేప్ బెల్ట్ వెళ్ళింది ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి, ఇది వేరే కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, వేస్ట్ క్లాత్లు, వాటి మీద ఇలా పెట్టి తీస్తానండి. ఇప్పుడు ఇందులో కూడా ఒకటి అడ్జస్ట్ చేసి తీయచ్చు, కానీ మనకి మెడకి పీసులు వెళ్ళాలి కదా హెమ్మింగ్ కోసం. ఓకే ఫ్రెండ్స్, లైనింగ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్, లైనింగ్ మొత్తం పర్ఫెక్ట్ కటింగ్ చూసారు కదండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకుందాం అండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, మీటర్ క్లాత్ ఉందండి. ఇలా మీటర్ క్లాత్లు ఇస్తే పెద్ద సైజు వాళ్ళకి బ్లౌజ్ అనేది కుదురుతుందండి, ఫస్ట్ పాయింట్. అదే పెద్ద సైజు బ్లౌజ్ కి ఎనభై సెంటీమీటర్లు ఇచ్చారు అనుకోండి, అతుకులేసి కుట్టడం కష్టమే. సరే అంత కష్టపడి కుట్టారు కదా బ్లౌజ్ సెట్ అయిందా అనుకుంటే కాదండి. మనకి ఎప్పుడైనా క్లాత్ అనేది సరిపోయినంత ఉంటేనే ఇరుకిరుకు ఉండదు, బ్లౌజ్ అనేది నీట్ గా కుదిరిద్ది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది చేతి పనికి పెడతాను కాబట్టి మెయిన్ క్లాత్ అనేది ఒక వన్ ఇంచు ఎక్కువ తీసుకున్నానండి. ఇది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, అది మీరు కామెంట్స్ లో స్టిచ్చింగ్ కూడా పెట్టండి అక్క అని అడిగితే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. వన్ ఇంచ్ ఎక్కువ క్లాత్ ఉంచుకొని ఇలా తీసేస్తున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సమానంగా తీసేస్తున్నాను, ఎందుకంటే ఇది ఇక్కడ చంకత్తులు ఏమైనా పడితే పని చేసిద్దండి. మెయిన్ క్లాత్ పడతాయో పడవో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కుట్టిన దాకా. లైనింగ్ మాత్రం కంపల్సరీ అతుకులు అనేది పడిద్దండి. ఇప్పుడు వెనక పాటు తీసుకుందాం ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ కంటే ఒక అర అరించు హాఫ్ ఇంచు చుట్టూ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఈ నెక్ దగ్గర కట్ చేసుకోవద్దండి, మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసుకుందాము. ఇప్పుడు ముందు భాగాలు అనేది క్రాస్ ఉంటాయి కదండి, అందుకోసం ఈ ముందు భాగాలు కూడా మెయిన్ క్లాత్ మీద కూడా క్రాసే ఉండాలి. ఒకటి స్ట్రైట్ పీస్ ఉండి ఒకటి క్రాస్ పీస్ ఉంటే బ్లౌజ్ మొత్తానికి చెడిపోయిద్దండి. ఇది క్రాస్ ఉన్నప్పుడు ఇది కూడా క్రాసే ఉండాలి. ఫ్రెండ్స్, షేప్ బెల్ట్లు ఇందులో రెండు రెండు వెళ్ళేటట్టు ఉన్నాయండి, తీస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మెయిన్ క్లాత్ లో మాత్రం రెండు రెండు వెళ్ళేటట్టు ఉన్నాయండి షేప్ బెల్ట్ లో. ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేసి కట్ చేసేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇలా పెద్ద సైజ్ బ్లౌజుల వాళ్ళకి షేప్ పట్టీలు వీలైనంత ఎక్కువ క్లాతులు వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ షేప్ బెల్ట్ అనేది మందంగా వస్తే స్టిఫ్ గా బాగుంటదండి, చెస్ట్ అనేది జారినట్లు రాదు. రామసుబ్బారెడ్డి యూజర్ ఐడి నేమ్ అండి, అంటే ఆ సిస్టర్ నేమ్ నాకు తెలియదండి. సిస్టర్, మీరు అడిగిన బ్లౌజ్ కటింగ్ అయితే ఫైనల్లీ చేశాను. మీరు ఒక ఒకసారి వీడియో చూసి కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేయమంటే చేస్తానండి. బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కంపల్సరీ నాకు మళ్ళీ కామెంట్ చేయండి సిస్టర్. ఇప్పుడు చూసారు కదా, ఇంత ఈజీ కట్ చేసుకోవచ్చండి. అంటే ఆ సిస్టర్ ఏమన్నారంటే, అక్క చిన్న సైజ్ బ్లౌజులు కుడతాను అక్క, ఆ హెవీ చెస్ట్ ఉన్న బ్లౌజులు కుట్టాలంటే నాకు భయం వేస్తుంది, నా బ్లౌజ్ కూడా నేను కుట్టుకోలేను అక్క, ఈ షోల్డర్ ఈ ఈ భాగాల్లో అంత లూజ్ ముందుకు పడిపోయినట్లు వస్తుంది అని చెప్పిందండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావు. ఓకే ఫ్రెండ్స్, ఇది చేతి పని పెట్టే బ్లౌజ్ కాబట్టి గమ్ముతోటి జాయిన్ చేస్తానండి, మిషన్ మీద ఏం చెయ్యను. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే కామెంట్ చేయండి, కంపల్సరీ షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.